హలో.
గోపన్న ఒకసారి లైన్లో ఉండండి, ఎవడో పాస్టర్ గారు ఫోన్ చేసినాడు, లైన్లో ఉండండి.
ఆ, ఆ, ఆ.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
హలో
అదే ఎక్స్ పాస్టరు.
హలో,
హలో, ఇందాక మాట్లాడారు కదండి, మా ఎక్స్ పాస్టర్ కాల్లో ఉన్నారు, మాట్లాడండి. ఇందాక మీరు ఫోన్ టక్మని పెట్టేశారుగా.
తక్కువ పెట్టలేదండి.
సరే ఏదో కానీ ఎట్లే ఎట్లే మా లైన్లో ఉన్నారు సార్.
సరే ఏమండి?
గుణపాల్ రాజు గారు.
ఆ, ఆ, ఎవరయ్యా?
హలో,
హలో, ఎవరండి?
ఇందాక మీరు మాట్లాడారు కదా సార్, భోజనం చేస్తున్నాడు మాట్లాడారు.
అవునండి అవునండి. మీ పేరండి?
నా పేరు ఇజ్రాయల్ రాజు అండి.
ఇజ్రాయిల్ రాజు. ఏం చేస్తుంటారు సార్?
తమరి పేరు?
నా పేరు గుణపాల్ రాజు అండి.
తమరి పేరు? ఆహా, మీ వయసు ఎంత ఉంటుంది సార్?
ఆ, నా వయసు 35 అండి.
అంటే అంగే మీరు మా అబ్బాయి వయసు.
అవునండి, అవునవును.
నాది 72 డిఎస్పి రిటైర్డ్ అండి. నేను సేవలో ఉన్నాను.
ఆహా, డిఎస్పిగా చేశారా?
విజయవాడలో కూడా ట్రాఫిక్ చేశాను.
ఆ, ఆ.
రంగా మంచి ఫెచ్చింగ్లో ఉన్నప్పుడు.
ఉమ్.
మీరు ఉండేది ఎక్కడ?
హైదరాబాద్ అండి.
ఆహా ఆహా, హైదరాబాద్లో కూడా
మీరు క్రిస్టియన్సా అండి?
పుట్టు క్రైస్తవుడిని, దేవుని సేవలో ఉన్నాను.
అయ్యయ్యో, అసలు అబ్బే తప్పు సార్, అసలు తప్పు సార్, అవన్నీ తప్పు సార్.
దేవుని సేవలో ఉన్నాను.
ఇప్పుడు దేవుడి సేవ అంటే ఎటువంటి డబ్బులు తీసుకోకుండా ఎటువంటి డబ్బులు తీసుకునే సేవ అంటారు. పాస్టర్లు ఏం చేస్తున్నారు? దశమ భాగాల పేర్లతోటి, ప్రార్థనల పేర్లతోటి మోసం చేసి జనాల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మరి అలా తీసుకుండేది సేవ ఎట్లా అవుతుందండి?
సరే అండి, ఇప్పుడు మీకు డౌట్ ఏమైనా ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను.
బైబిల్లోంచి అడుగుతానండి.
లేదనుకుంటే
అంటే బైబిల్లోంచి అడుగుతాను సార్, మీకు డౌట్లు ఉన్నాయని నాకు చాలా.
అంత ఏం కాదు, కానీ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో అంటే చెప్తాను. మీ హైదరాబాద్లో మక్కలు కానీ, అంబర్పేట శంకర్ కానీ, ఇజ్రాయెల్ రాజు గారు డిఎస్పీ అయితే చెప్తారా?
వాళ్ళ గురించి సార్
నా ప్రొఫెషన్ అది, నా ప్రొఫెషన్ అది.
నేను రౌడీని కాదండి. వాళ్ళ ఆ? ఆ.
సేవలో కొత్తగా వచ్చాను, సేవలో మీరు ఏయో చూసి అడిగితే నేను చెప్పలేనని ముందే చెప్పేస్తున్నాను.
అసలు మీకు బైబిల్ తెలీదు.
మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఎలాగేనండి,
ఆ. ఉమ్.
మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఒకరోజు సిట్టింగ్ పెడితే అయ్యగారు వస్తారు, మీకు డౌట్లన్నీ క్లియర్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అసలు మీకు నాలెడ్జి ఉందో లేదో తెలియకుండా నేను ఎలా సిట్టింగ్కి రావాలండి?
మీకు అయ్యగారికి మీకు మామూలు నాలెడ్జ్ ఏం కాదు.
అది మీరు అనుకుంటే సరిపోదు కదండి, మాకు కూడా అనిపించాలిగా.
అవును, మీరు అనుకునేటట్టు ఆయన చెప్తాడు. మీకు కావాలంటే డౌట్లు అన్నీ.
సరే లైన్లో కలపండి ఒకసారి, రెండు చిన్న డౌట్ అడిగితే ఆయన చెప్పేస్తే నేను వచ్చేస్తాను.
లేదండి, లోపల మీటింగ్లో ఉన్నారు, మేము ఒక ప్రేయర్కి వచ్చాం.
సరే ఒక పని చేయండి సార్, మీరు చెప్పండి, యేసు తండ్రి పేరు ఏంటండి?
నాకు తెలియదు అంటున్నాను కదండి.
తండ్రి పేరు కాదు సార్, మీరు నమ్ముతున్న, ఉండండి ఒక్క నిమిషం, మీరు నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు, ఒక్క నిమిషం అండి
మీకు హైదరాబాద్ ఇలాగేనండి, ఇలాగేనండి, ఇలాగేనండి. క్వశ్చన్ అండ్ ఆన్సర్ చెప్పడానికి నేను సిద్ధంగా లేను, కానీ ఇలాగేనండి నేను చెప్పేదానండి, తర్వాత మీరు మాట్లాడతాను.
ఇజ్రాయెల్ గారు, కాదు కాదు ఒక్క నిమిషం అండి.
మీకు అభిలాష కానీ ఉంటే అక్కడ రంజిత్ తోపుడు గారు ఉన్నారు హైదరాబాద్లోనే, ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్నీ తెలుస్తాయి.
సార్ నేను
దేవుని వాక్యం తెలుస్తాయి. ఇలాగేనండి నా మాట వినలేదు మీరు.
మీరు నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు చెప్పండి అయ్యా అన్న, నేను ఇంకేం అడగలా.
దేవుని వాక్యం నేనేమో చెప్పాను, మా నాన్న పేరు చెప్తాను, గెద్దాడ గోపాలం.
మీ నాన్న పేరు కాదండి, యేసు తండ్రి పేరండి. మీరు నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు.
నాకు అంత జ్ఞానం ఉంటే నేను పెద్దవాడిని అయిపోయాను.
తండ్రి పేరు, మీరు దేవుడు తండ్రి పేరు చెప్పడానికి తల్లి పేరు చెప్పండి పోనీ, దేవుడు తల్లి పేరు, యేసు తల్లి పేరు చెప్పండి.
అర్థమైందండి? అసలు బైబిల్ నా దగ్గర లేదండి. మీకు ఏదన్నా కానీ మీరు హైదరాబాద్లో ఉన్నారు కదా, అయ్యగారు రంజిత్ తోపుడు గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోండి, మొత్తం చెప్పేస్తాడు ఆయన. మీకు అభిలాష ఉంటే
కాదండి, ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఒకసారి మీరు వినండి.
అది
మీరు నేను చెప్పేది వినట్లా.
మీకు ఏమి నేను చెప్పను, మీకు చెప్పేంత నాలెడ్జ్ లేదు.
మేము రంజిత్ తోఫీర్ దగ్గరికి వెళ్తే మగవాళ్ళతో మగవాళ్ళతో సెక్స్ చేయమని అడిగాడండి మమ్మల్ని రంజిత్ తోఫీరు.
ఏమన్నారు?
మాతో సెక్స్ చేస్తావా, చేస్తే మీతో చెప్తానండి. మగవాళ్ళు మగవాళ్ళు సెక్స్ చేశారు క్యాండిడేట్ రంజిత్ తోఫీరు. మగవాళ్ళతో, ఆయన మగవాళ్ళతో సెక్స్ చేయమని అడుగుతాడండి ఆయన దగ్గరికి వెళ్తే.
రంజిత్ ఇప్పుడు
అందుకే మేము వెళ్ళట్లేదు ఆయన దగ్గరికి.
మగోడు తోట. మీరు మగోడే కదండి,
అదే అండి మా బాధ ఇప్పుడు, అదే కదా మేము ఏడ్చేది. ఏదో ఆడపిల్లని అడిగిన రంజిత్ మగవాళ్ళు మగవాళ్ళు, అందుకే మమ్మల్ని అడుగుతున్నాడు సార్.
మీరు మగోడే కదా. 35 సంవత్సరాలు అన్ని ఉన్నాయి.
ఇప్పుడు ఏ మగవాడు వెళ్ళినా సరే ఏదైనా సబ్జెక్ట్ మాట్లాడితే,
అదే సార్, మీకు 35 సంవత్సరాలు పెంచిన అవయాలతో ఉన్నారు మీరు.
అవునండి రంజిత్ తోఫీర్ అదే కదా ఆయన మమ్మల్ని సెక్స్ చేయమన్నాడు ఆయనతోటి. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్ళమండి. అందుకనే ప్రతి మగవాడిని కూడా రేప్ చేస్తున్నాడు రంజిత్ తోఫీరు.
సరే అండి,
మగవాళ్ళని మగవాళ్ళు రేప్ చేస్తున్నాడు అండి రంజిత్ తోఫీర్. కాబట్టి మీరు లైన్లోకి తీసుకోండి, నేను మాట్లాడతాను ఆయనతోటి, నా సాక్ష్యం కూడా చెప్తాను ఆయనకి, రంజిత్ తోఫీర్కి.
ఇప్పుడు సరే అండి, ఓ రోజు మీరు పిలవండి.
చిచి నేను ఆ టైపు కాదండి. ఒకరోజు మీరు రమ్మని, చిచి నేను ఆ టైపు కాదండి, నేను అట్లా సెక్స్ చేయనండి ఎవరితోటి. మీరు ఒకరోజు రమ్మన్నట్టు మాట్లాడుతున్నారు, నేను ఆ టైపు కాదండి.
వదిలేండి, ఇంక మాట్లాడకండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఏదైనా పని చూసుకోండి శుభ్రంగా.
మరి మీరే కదా సార్ అన్నది, ఒకరోజు వీలు చూసుకొని రా అంటున్నారు కదా. నాకు నాకు నాకు
రానంటున్నారుగా, చిచ్చి అంటున్నారు కదా, చిచ్చి అంటున్నారు కదా.
మరి రంజిత్ తోఫీర్ కూడా అట్లే అన్నాడు, ఒకరోజు వీలు చూసుకొని రాత్రిపూట రా అన్నాడండి. నాకు చాలా బాధ వేసింది అతను మాటలు మాట్లాడితే.
అవును, రాత్రిపూట రమ్మంటే మీరు మంచి అన్నగుంటారేమో, అన్నగుంటారేమో.
మీరు ఎలా ఉంటారు? తెల్లగుంటారా?
నేను 101 జిల్లా అందగాడిని ఫీలింగ్లో ఉంటానండి బాగా.
అందుకనే అయ్యి బాబా నాకు అవకాశం అండి, ఒకసారి వస్తాను.
వామ్మో, మీరు కూడా రంజిత్ ఓఫీర్ టైమేనా?
నేనా అదే. నేను పోలీసు వాడిని అంటే ఏమనుకున్నారు?
బాబోయ్, మీరే కాదండి, ఏసు కూడా అదే సార్.
పోలీసు వాడిని అంటే ఏమనుకుంటున్నారు?
ఏసు కూడా గే సెక్స్ చేసేవాడు. ఏసు కూడా గే సెక్స్, ఏసయ్య గే సెక్స్.
అవి ఎన్ని వద్దులేండి, మీరు నేను మాట్లాడుకున్నాడు యేసు అన్ని చెప్తారేటండి?
అయ్యో కాదండి, మీ యేసు అదే, మీ రంజిత్ ఓఫీర్ అదే, మీరు కూడా అదే బ్యాచ్, అందరూ ఏసు బ్యాచ్. ఏం చేయమంటారు చెప్పండి మమ్మల్ని?
నేను పడుకోబెట్టి చేశానంటే మీరు మామూలుగా ఉండదు, మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఓరి నీ అమ్మ.
మీరు టైం వేస్ట్ చేసుకోకుండా సబ్జెక్ట్ ఏమైనా కావాలంటే అక్కడ మేధావులు ఉంటారు, వెళ్ళండి.
కాదండి, యేసు తండ్రి పేరు చెప్పండి సార్. మాకు మీ మీద నమ్మకం కలగాలంటే మీరు నమ్ముతున్న దేవుడి తండ్రి పేరు చెప్పండి, మీ మీద నమ్మకం వచ్చేస్తుంది మాకు.
ఏమంటే మీరు ఎవరు అడగడానికి మీకు రైట్ ఎక్కడిదే?
బైబిల్ నాకు ఇచ్చి ఇప్పుడు అందరూ బైబిల్ మీ ఒక్కడ పుస్తకమా?
మీ దగ్గర ఏమైనా పాలేదా?
బైబిల్ మీ ఒక్కడు క్రైస్తవులు ఒక్కడు పుస్తకమేనా?
మీ దగ్గర
ఇంకెవరు చదవకూడదా బైబిల్?
ఎవరు చదువుకో చదువుకో, అన్నం మానేసి చదువుకోండి.
ఎవరు చదవకూడదా బైబిల్? మరి నేను చదివాను కాబట్టి యేసు తండ్రి ఎవడని డౌట్ వచ్చింది నాకు, అడిగాను, దాంట్లో తప్పే ఉంది.
మిమ్మల్ని ఏమనరు కదా. మీరు ఎవరైనా చూసుకోండి, అక్కడ హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. మెట్రో దగ్గరికి వెళ్ళిపోండి, మెట్రో షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఏంటి చర్చ్ ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చోండి.
ఉన్నారండి. ఎక్కడికి?
అక్కడ కూర్చోండి అన్ని.
మంచి మంచి అమ్మాయిలు కావాలండి, దొరుకుతారా మరి?
ఎవరికి
నాకు మంచి అమ్మాయిలు కావాలి సార్. 35 years అయింది, పెళ్లి కాలేదు.
నోరు మీరా గాండు, నోరు మీరా గాండు, నాతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
యెహోవా వచ్చేసాడు అప్పుడే. యెహోవా వచ్చేసాడా?
నీకు అమ్మాయిలు నేను ఇవ్వనా గాండు?
మరి కాదు,
నీకు అమ్మాయిలు ఇవ్వాలా గాండు? నాకు అక్క నేను అమ్మాయిలు ఇవ్వనా నీకు?
అదిగో వచ్చేసాడు యెహోవా. యెహోవా వచ్చేసాడు.
ఏంట్రా
కాదు, నీది శాంతి మతం ప్రేమ మతం అంటావు కదా, మరి ఈ బూతులేంటి? హలో హలో అయ్యగారు,
ఏంటి అయ్యారు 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 అయ్యారు
అయ్యగారు గలుపు మళ్ళీ కట్ చేసినట్టున్నాడు. ఈ అమ్మ మంచి అమ్మాయిని ఇస్తున్నా అంటే కట్ చేశాడు. అయ్యగారు మీ దేవుడి సేవలో ఉన్నాం మేము.
తప్పు తప్పు కదా ఏంటి? మీరు డిఎస్పి గారు అయ్యి అమ్మాయిల కోసం మీరు అట్లా ఫోన్ చేయటం అది తప్పు కదండి.
అయ్యగారు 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 నన్ను రంజిత్ ఓఫీర్ దగ్గరికి పంపిస్తా అంటున్నాడు.
ఏమండి అలాగ మీ ఫోన్ ఏమండి స్టీవెన్ గారు, ఆయన వచ్చి పచ్చి అబద్ధాలండి.
అయ్యయ్యో పాస్టర్ గారు, యేసు ప్రభు మీద ఒట్టండి.
ఏమండి మీకు తెలుసు
ఆయన అమ్మాయిలు కావాలన్నాడు.
మీకు తెలుసు కదండి, మేము ఆ మాటలు ఆడవలసిన పని మాకేంటండి?
రంజిత్ ఓఫీర్ దొంగ నా కొడుకని తిట్టాడండి ఆయన.
లేదు ఆయన
అతను ఎవరు, మేమెవరు?
కాదండి, ఏసు మీద ఒట్టేసి చేస్తున్నాడు కదా, ఏసు మీద ఒట్టేస్తే ఇంకా అబద్ధం చెప్పడు ఆయన. మీరు అట్లా అనుకోకూడదు అమ్మాయి మీ వయసు మీరెంత?
ఎవరో యేసు మీద ప్రోమో చేసి చెప్తున్నానండి, నాకు అనవసరం పని నాకు ఏంటండి?
కాదండి, మీరు అలా అమ్మాయిలు కావాలని అడగటం తగునా?
సార్ రంజిత్ ఓఫిర్ అనేవాడు దొంగ నా కొడుకు ఆయన తిట్టాడు సార్. రంజిత్ ఓఫిర్ దొంగ నా కొడుకు, అమ్మాయిని సప్లై చేసేవాడు అన్నాడు అన్నాడు.
అయ్యో అయ్యో, తప్పండి తప్పండి.
అబ్బా
రంజిత్ ఓఫీర్ అంటే
తప్పండి స్టీవెన్ గారు, ఇవన్నీ వృధా వ్యర్థమైన మాటలు. అలాంటి వాళ్ళతో మీరు మా
అయ్యో ఆయన అన్ని మాటలు అని ఇప్పుడు మళ్ళీ వ్యర్థం అంటున్నాడు. ఆయన అన్నాడు అన్ని మాటలు.
అవునవును.
పాస్టర్ గారు నేను నిజంగా ప్రమాణం, దేవుడు పూర్తి యేసు మీద ప్రమాణం చేసి చెప్తున్నానండి. ఆయనకి అమ్మాయిలు కావాలన్నాడు.
నేను బైబిల్ పట్టుకుని
నాకు
తప్పండి సార్, మీరు కొంచెం చెప్తాను వినండి.
మాట్లాడుతున్నానండి, నేను బైబిల్ పట్టుకుని మాట్లాడుతున్నాను.
ఏమండి నేను చెప్పేది వినండి, మీ వయసుకి తగినట్టు కాదు మీరు. అందులో మీరు డిఎస్పీ అన్నారు మాకి, మీరు ఆ విధంగా
మీరు ఆ మాట మాట్లాడకూడదు. నేను అసలు అలాగ అన్నాం,
తప్పండి. మీరు మాకు పరలోకం రాదు. మీరు అట్లయితే మీకు పరలోకం, మీరు పాత్రలు కాదండి
ఏమండి మాట్లాడిందంతా ఆయన మాట్లాడాడండి.
సార్ నన్ను అసలు ఇవన్నీ కాదండి పాస్టర్ గారు, ఇవన్నీ కాదు, ఒకటే మాట, నన్ను బూతులు తిట్టాడు లేదు చెప్పానండి.
శిక్ష దేవుడు వేస్తాడండి. ఎవరు ఏమండి తప్పు ఎవరు మాట్లాడారో?
నన్ను బూతులు తిట్టాడా లేదు చెప్పానండి. నేను ఒక్క తిట్టు తిట్టలేదు ఆయన, ఇది మాత్రం చెప్పానండి. సరే ఇదంతా వద్దు.
సార్. మీరు బూతులు తిట్టారా? బూతులు తిట్టే మీరు 100 గుంజులు తీయాలి ఏసు దగ్గర. మీరు రండి, మా చర్చి కాడికి రండి, మీతో మేము గుంజులు తీయించాలి తప్పకుండా.
తిట్టాడు లేదు కనుక్కోండి. నన్ను అమ్మ నా బూతులు తిట్టాడండి ఆయన. నేను ఒక్క మాట లేదు ఆయన, నేను తిట్టలేదు.
ఏమండి ఏమండి స్టీవెన్ గారు, పాస్టర్ గారు, ఇవన్నీ వృధా మాటలు, కానీ ఇవన్నీ
అయ్యో తిట్టకూడదు కదా మనం.
అయ్యో చూసారా పాస్టర్ గారు, తిట్టాడు అని నేను చెప్తుంటే అబద్ధం మాట్లాడుతున్నాడు.
అనవసరం, వృధా మాటలు. ఆయన ఎవరండి మాకు ఫోన్ చేయడానికి?
అంటే ఆయన ఎన్ని బూతులు తిట్టా మేము పడాలా పాస్టర్ గారు చెప్పండి?
ఆయన ఎవరండి?
తప్పది, తప్పాలా తిట్టకూడదండి, తిట్టకూడదు, తిట్టకూడదు. అమ్మాయిల గురించి అనకూడదు, మీరు తప్పది.
ఏమండి ఏమండి ఇలాగేనండి, ఏమండి ఇలాగేనండి, నేను చెప్పేది వినండి.
మీ వయసు
ఒకవేళ నేను తిడితే దేవుడి దగ్గర శిక్ష అనిపిస్తాను, అతను తిడితే అతను అనిపిస్తాడు. ఏమండి ఓకే కదా?
కాదండి ఇప్పుడు కాదు, నేను చెప్పేది వినండి.
ఓకే, ఏమొద్దండి, ఫర్దర్ డిస్కషన్ అనవసరం.
ఇప్పుడు నేను చెప్పేది వినండి.
ఇంకా ఫర్దర్ డిస్కషన్ అనవసరం. ఏదో మాట్లాడినా తప్పుగానే ఉంటుంది.
ఇప్పుడు దావీదుకి శిక్ష పడింది కదా, దావీదుకి ఏం శిక్ష పడింది? దావీదు శిక్ష పడింది, దావీదు శిక్ష
ఏమండి
పాస్టర్ గారు అసలు మీ మాట కూడా వినట్లేదు చూసారండి పాస్టర్ గారు, మీ మాట కూడా వినట్లేదు, తోసి అవతల పడేస్తున్నాడు
పడింది కదా తప్పు చేస్తే.
ఎవరి మాట వినండి, నాకు అనవసరం, మీతో మాట్లాడే పని లేదు.
మిమ్మల్ని కూడా.
నేను ఫోన్ పెట్టేస్తున్నాను.
నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్. మీకు ఇద్దరు నేను న్యాయం చెప్తాను ఆగండి.
పాస్టర్ గారు,
ఇప్పుడు చెప్పేది వినండి సార్.
పాస్టర్ గారు,
చెప్పండి,
న్యాయం వద్దు ఏమొద్దు, ఎవడు తప్పు మాట్లాడినా శిక్ష అనిపిస్తాడు. కట్టేసేయండి ఫోన్, నేను వేస్తాను.
నేను చెప్పేది సార్. అట్లా కాదండి, దావీదుకు పడి శిక్ష పడుతుంది మీకు కూడా. ఎందుకంటే దావీదు ఉపపత్నుల్ని కొడుకు అప్పగించాడు కదా తప్పు చేస్తే.
జంపు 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 అన్న లైన్లో ఉన్నాడు.
మీరు
అయ్యా పాస్టర్ గారు,
అయ్యా అయ్యా
అమ్మా
పాస్టర్ గారు వందనాలండి.
పెట్టకండి సార్.
అలా కాదు, అమ్మాయిలు సప్లై చేయమని మీరు మాట్లాడడం నా ఏజ్ ఒక పోలీస్ ఆఫీసర్ నా దగ్గర మీరు మాట్లాడొచ్చా?
సప్లై అయ్యా నేను సప్లై చేయమలేదు, పెళ్లి చేయమని అడుగుతున్నా.
ఇవన్నీ నేను బ్రోకర్నా?
పెళ్లి చేయండి, తప్పే ఉందండి. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు కదా. మీరు మంచి కళ్యాణం చేస్తే మీకు మంచి పుణ్యం వస్తుంది.
అలా కాదయ్యా, ఇగో ఎలాగైనా పుణ్యం గిణ్యం కాదు కానీ నేను పోలీస్ ఆఫీసర్ అని చెప్పిన తర్వాత అమ్మాయిలు ఏమైనా ఉన్నారా అని నన్ను అడుగుతావా?
అయ్యో నేను తప్పు మాట్లాడితే నాకు మరణశిక్ష విధించేసేయండి మీరే, కోర్టు కూడా అవసరం లేదు.
అమ్మా నా ముందుంటే నీకు అలాగ ఉండు, నువ్వు ఎక్కడా ఉండి ఫోన్లో మాట్లాడడం కాదు.
అయ్యా మరణశిక్ష వేసేయండి.
నా ముందుంటే అమ్మాయిని సప్లై చేయమన్నది నీకు ఎలాగంటే అలా ఉండు. నీ సభ్యత నేర్చుకుని
కాదండి, నేను పెళ్లి చేయమన్నానండి, సప్లై చేయమనలేదు. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
సభ్యతగా మాట్లాడుకుని ఏంటి మ్యారేజ్ బ్యూరోలు ఉంటారు.
సరే, ఇప్పుడు ఏసు తండ్రి పేరు చెప్పేసేయండి, నేను నమ్ముతాను. ఇంక మీతో మంచి వాదన ఏమవుతుంది నాకు.
నువ్వు ఎలవయ్యా? మీ తాత పేరు ఏం పేరు చెప్పు.
ఎవరు? మా తాత పేరు కోటయ్య.
ఆ తాత పేరు?
పెద్ద కోటయ్య,
ఆ తాత పేరు?
కొంచెం చిన్న కోటయ్య.
ఆ చిన్న కోట దగ్గరికి వెళ్ళిపోతే నువ్వు మొత్తం చెప్పేస్తాను నీకు ఏం కావాలంటే.
ఎందుకు పోను? నువ్వు కూడా రావాల్సిందే నాతో పాటు. నేను ఒక్కడనే పోను. ఆ భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక రోజు రావాల్సిందే మా తాత దగ్గరికి.
ఎవరు నువ్వెక్కడ వెళ్తావయ్యా? నేను ముందు వెళ్తాను, తర్వాత నువ్వు వస్తావు.
అవును, ఏసు తండ్రి పేరు చెప్పు.
ఇప్పుడు నీకేం పని లేదా?
ఇగో కాదయ్యా, నువ్వు డిఎస్పి అన్నావు, ఏసు తండ్రి పేరు చెప్పేస్తే నేను చాలా సంతోషిస్తా నీ నాలెడ్జికి.
నీకు నేను ఇగో నీకు చెప్పాల్సిన పని నాకు లేదు. నువ్వు అనవసరం డిస్కషన్ పెట్టగా నీకు మర్యాద పోతే ఏమనుకుంటున్నావో.
ఎందుకు? నీ తండ్రి నువ్వు కాదు సార్, నీ దేవుడి పేరు చెప్పు పోనీ.
ఫోన్
నువ్వు నమ్మిన దేవుడి పేరు ఎవరు? నీ దేవుడు ఎవరు?
ఎవరు ఎవరు నువ్వెవరవయ్యా?
నీ దేవుడు, నీ దేవుడు.
నువ్వెవడో అడగడానికి నేను చెప్పడానికి నేనెవరిని? నేను సేవలో కొత్తగా వచ్చాను.
అయ్యో పాస్టర్ గారే కదా మీరు, పాస్టరే. మీరు సేవలో ఉన్నారా లేదా?
నేను పాస్టర్ని కాదయ్యా స్వామి, నేను పాస్టర్ని కాదు, అర్థమైందా?
దేవుడు సేవలో ఉన్నారా లేదా?
సేవలో ఉన్నాను. అయినా నీవు అడగడానికి నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అనుకుంటున్నావా?
నేను తప్పేమన్నా మాట్లాడానా?
నువ్వు అడక్క అడక్క, నువ్వేమి అడక్క, నీకు చెప్పను, ఏం అడక్క.
దేవుడు తండ్రి ఏ మరి కాదు స్వామి, నన్ను బూతులు తిట్టావు కదా, మరి నేనే కేసు పెట్టచ్చా?
మరి నువ్వు పెట్టు పెట్టు, రికార్డింగ్ చేశాను, మొత్తం రికార్డింగ్ చేశా.
మరి నిన్ను నేను ఒక మాట అన్నానా? మరి కాదు, నిన్ను ఒక మాట నేను అనలేదు కదా.
రికార్డింగ్ నీకు అమ్మాయిని చూడనా? రంజిత్ రూపీనేమో బ్యాడ్గా మాట్లాడతాం, మొత్తం రికార్డింగ్ అయిందిలే.
వాళ్ళు లంజా కొడుకు అని తిట్టారని చెప్పు, లైన్లో కలిపి నేను అదే తిడతాను వాడిని, రంజిత్ తోఫీర్ గారిని.
నీ పెట్టు పెట్టు, అన్నీ పెట్టు.
దొంగ నా కొడుకు అమ్మాయిని సప్లై చేసే బ్యాచ్ వాడు. వాడి గురించి నువ్వు నాకు సర్టిఫికేట్ ఇయ్యకు, వాడికి మంచోడు అని చెప్పి, సరేనా?
నువ్వు అనవసరం మాట్లాడకయ్యా. నాకు మంచోడు నీకు చెడ్డోడు, నాకు మంచోడు నీకు చెడ్డోడు అన
నువ్వు మంచోడైతే నీ దగ్గర ఆ పేరు పెట్టుకో, నా దగ్గర తేకు రంజిత్ ఓఫీర్ గురించి.
నువ్వు ఎవడకు నాకు అసలు ఫోన్ చేయకు. నువ్వు మా అయ్యగారికి కానీ మాకు కానీ ఫోన్ చేయక,
నేనయ్యా నేను
మీ అయ్యగారికి ఒకసారి
అర్థమైందా?
చికెన్ కాల్ చేస్తున్నాను, పాస్టర్ చికెన్ కాల్.
ఫోన్ ఇవ్వు, ఒకసారి మాట్లాడదాం. మీ అయ్యగారికి ఒకసారి ఫోన్ ఇవ్వు.
ఎవరో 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 ఎవరు నువ్వెవడవా?
ఎందుకు? ఎందుకు?
నువ్వెవడవ నీకు ఇవ్వడానికి?
నేను యేసు బాబు, నేను మేరీ మొగుణ్ణి అని చెప్పి ఆయన క్లియర్గా అర్థమైతే, మేరీ మొగుణ్ణి అని చెప్పి ఆయనకు అర్థమైతే.
నీకు మాకు సంబంధం ఏంటి?
నువ్వు చూడు, వెళ్ళి మేరీతో మాట్లాడించు,
ఏ మేరీ
మేరీతో మాట్లాడించు.
బాబు? నేను మేరీ మొగుండయ్యా. మేము ఎన్నిసార్లు చెప్పుకోవాలి మేరీ మొగుండని.
ఇగో
ఈయన మేరీ మొగుడే, నేను ఈయన పెళ్ళికి నేను వెళ్ళా
ఎందుకయ్యా నీకేం బుర్ర పని చేయట్లేదా?
మరి ఏ
సార్.
నీకేం బుర్ర పని చేయట్లేదా?
తండ్రి పేరు చెప్పు, నాకు కరెక్ట్గా పని చేస్తుంది. నువ్వు సమాధానం చెప్పలేదు కంటే సరిగ్గా పని చేయట్లే.
నీకు
ఏసు తండ్రి పేరేంటి?
నోరు మూసుకుని ఫోన్ పెట్టే, నీకేం పని లేదా? పోరంబోకులాగా ఉన్నావు ఏంటి నువ్వు?
సార్ మీ పెళ్ళికి నేను వచ్చా
ఏసు పోరం పోకు కదా.
వద్దన్నప్పుడు
కదండి సార్, మీ పెళ్ళికి నేను వచ్చా కదా.
వాడు ఏం పని పాట చేయకుండా జనాల దగ్గర డబ్బులు దొబ్బింది ఏసు, నేను కాదు. నేను కష్టపడి పని చేసుకుంటున్నా.
చెయ్యి, చేసి సంపాదించుకుని,
నాది స్వామి, నాది పిడకల వ్యాపారం స్వామి. నా దగ్గర 40 బరిగొడ్లు ఉన్నాయి, పిడకల వ్యాపారం చేసుకుంటున్నా నేను శుభ్రంగా.
చేసుకో చేసుకో. బొక్కెట్టు పెడక్కే గోడలకు అంటుకుని ఉంటుంది, కింద పడదు.
బొక్క ఏ నువ్వు పెడతావా ఏంది? నీ తీసుకొచ్చి పిడకలు బొక్క నీ దాంతో పెడతావా ఏంది బొక్కలు పిడకలకి?
నువ్వు శృతి మించిందనుకో, ఎదురుగుంటే నీకు ఉంటుంది బొక్క పెట్టడం ఏం పెట్టడం.
మీ పాస్టర్కి ఇవ్వయా, నీకెందుకు ఇవన్నీ ఆటలు అరటిపండు గాడివి నువ్వు.
నువ్వు నీకెందుకు నోరుమయ్యా,
నువ్వు ఆటలు అరటిపండు గాడివి నువ్వు. మీ పాస్టర్కి వాళ్ళు ఆడి సంగతి నేను చేలుస్తా, మీ పాస్టర్ గాడి సంగతి.
ఎలా నోరుమయ్యా నువ్వు నోరుమూయి, నోరు మూసుకుని
మరి మూస్తే నువ్వే మాట్లాడతావా చెప్పు, నేను మెలకుండా ఉంటాను.
ఏంటి
నువ్వే మాట్లాడతావు, నేను నోరు మూసుకున్నా ఇప్పుడు. నువ్వు మాట్లాడు సార్ నువ్వు.
అంతే, నోరు మూసుకుని ఫోన్ కట్టేసి కూర్చో.
నేను పాస్టర్ మాట్లాడుతున్నా, ఎవరైనా కాల్ చేసింది పాస్టర్ స్టీఫెన్ మాట్లాడుతున్నా నేను. పాస్టర్.